తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు కేసీఆర్ను ఆహ్వానించనున్న రాష్ట్ర ప్రభుత్వం. నేడు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ను కలవనున్న మంత్రి పొన్నం ప్రభాకర్. నల్గొండ జిల్లాలో నేడు పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం. సీఎం హోదాలో తొలిసారి నల్గొండ జిల్లాలో పర్యటించనున్న రేవంత్ రెడ్డి. యాదాద్రి విద్యుత్ కేంద్రాన్ని నేడు జాతికి అంకితం చేయనున్న సీఎం. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టును ప్రారంభించనున్న రేవంత్ రెడ్డి. నల్గొండ జిల్లాలోని వైద్య కళాశాల ప్రారంభోత్సవం, నర్సింగ్ కళాశాలకు నేడు శంకుస్థాపన. గంధంవారిగూడెంలో నిర్వహించనున్న బహిరంగ సభలో ప్రసంగించనున్న ముఖ్యమంత్రి. తెలంగాణ తల్లి విగ్రహ నమూనా విడుదల. బంగారు అంచు ఉన్న ఆకుపచ్చ చీర, మెడలో కంటెతో విగ్రహం. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయం ఆవరణలో ఆవిష్కరించనున్న సీఎం. బీఆర్ఎస్ అలసత్వంతోనే యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణం ఆలస్యమైందన్న భట్టి విక్రమార్క. త్వరలోనే నూతన విద్యుత్ విధానం ప్రకటిస్తామని వెల్లడి. హైదరాబాద్లోని సరూర్ నగర్లో బీజేపీ భారీ బహిరంగ సభ. జేపీ నడ్డా సహా పలువురు కేంద్ర మంత్రులు హాజరు. భారీగా తరలి రావాలని ప్రజలకు బండి సంజయ్ పిలుపు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు వందల రూపాయలకే ఇంటర్నెట్ కనెక్షన్ ఈ నెల ఎనిమిదిన ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. మొదటి దశలో రెండు వేల తొంభై ఆరు గ్రామ పంచాయతీల్లో అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్ర విపత్తు నిర్వహణ దళాన్ని ప్రారంభించిన సీఎం. డ్రగ్స్, సైబర్ కేసుల విచారణ కోసం ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేస్తామని వెల్లడి. దేశవ్యాప్తంగా ఎనభై ఐదు కేంద్రీయ, ఇరవై ఎనిమిది నవోదయ విద్యాలయాల ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. తెలంగాణకు ఏడు నవోదయ విద్యాలయాల మంజూరు. సిరియాలో ఉద్రిక్తత నేపథ్యంలో ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసిన భారత విదేశాంగ శాఖ. భారత పౌరులెవరూ సిరియా వెళ్లొద్దని సూచన. ఇప్పటికే అక్కడ ఉంటే తక్షణమే ఆ దేశాన్ని వీడాలని సూచన. అడిలైడ్ టెస్ట్లో తడబడ్డ టీమిండియా బ్యాటింగ్. తొలి ఇన్నింగ్స్లో నూట ఎనభై పరుగులకే ఆలౌట్, ఆరు వికెట్లు తీసిన స్టార్క్. ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం పదకొండవ తేదీ నాటికే వాయుగుండంగా మారే అవకాశం. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్కు భారీ వర్ష సూచన. పీఎం కిసాన్ పథకాన్ని కౌలు రైతులకు వర్తింపజేసే ప్రతిపాదన లేదన్న కేంద్ర మంత్రి. పద్దెనిమిది వాయిదాల్లో మూడున్నర లక్షల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశామన్న రామ్నాథ్ అథవలే. రైతుల గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్కు లేదన్న కేటీఆర్. ఉచిత విద్యుత్ను ప్రశ్నార్థకం చేశారని ఎక్స్ వేదికగా విమర్శ. యాదాద్రి జిల్లాలో విషాదం. భూదాన్ పోచంపల్లిలో చెరువులోకి దూసుకెళ్లిన కారు, ఐదుగురి దుర్మరణం.
క్షయ నివారణ మందులకు కొరత లేదన్న కేంద్ర ప్రభుత్వం. డిసెంబర్ ఆరు నాటికి అన్ని కేంద్రాల్లో రెండు నెలలకు సరిపడా స్టాక్ అందుబాటులో ఉంచుతామని వెల్లడి. ఆటో బంద్ను తాత్కాలికంగా వాయిదా వేసినట్లు యూనిట్ల ప్రకటన. మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ మేరకు నిర్ణయం తీసుకున్నామని వెల్లడి. పాఠశాలలు, గురుకులాలు, హాస్టళ్లలో ఆహార నాణ్యతపై నిబంధనలు జారీ. ప్రిన్సిపల్తో పాటు మెస్ ఇన్ఛార్జ్ తప్పకుండా రుచి చూడాలని సూచన. పద్దెనిమిది గురుకుల సొసైటీ ప్రవేశాలకు నోటిఫికేషన్. ఫిబ్రవరి ఇరవై మూడున రాత పరీక్ష, జూన్ పన్నెండులోగా అడ్మిషన్.